Hi అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరొక యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అసలే చలికాలం వచ్చేసింది కదండి. ఇలాంటి కంబళ్ళు, రగ్గులు, హెవీ బ్లాంకెట్స్ అనేది వాడుతుంటాము చలి నుంచి తట్టుకోవడానికి. కాకపోతే వీటిని వారానికి ఒకసారైనా శుభ్రపరచకపోతే, ఎందుకంటే ఇవి కాస్త ఫర్తో నిండి ఉంటుందండి, బొచ్చు బొచ్చుగా ఉంటుంది కదా, ఫర్తో ఉంటుంది. దీనికి ఏంటంటే మన ఒంటి మీద ఉన్న హెయిర్ కూడా వీటికి అతుక్కొని పోతూ ఉంటుంది. అలాగే దుమ్ము ధూళిని ఎక్కువగా అట్రాక్ట్ చేస్తాయండి. సో వీటిని క్లీన్ చేయాలంటే చాలా కష్టం. వాషింగ్ మిషన్లో కూడా ఒక్క బ్లాంకెట్ అయితేనే వేయగలము. ఇవి చేత్తో ఉతకాలంటే మామూలుగా తేలిగ్గా ఉంటాయి, ఒక్కసారి నీళ్ళలో తడిపితే విపరీతమైన బరువు అనేది ఉంటాయండి. సో వీటిని సులువుగా ఎలా క్లీన్ చేసుకోవాలనేది వీడియో, అది కూడా ఒక ప్రెషర్ కుక్కర్ సాయంతో ఎలా క్లీన్ చేయాలి, నీళ్ళల్లో తడపకుండా మనం వీటిని ఎలా శుభ్రపరచుకోవాలనేది వీడియో అండి. వీడియోని అయితే మిస్ చేయకుండా చూడండి. అలాగే నా ఐడియా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా బ్లాంకెట్ని మంచం మీద ఇలా పరిచేసుకున్న తర్వాత ఇలా ఒక బౌల్ తీసుకున్నాను. అండ్ మీకు నేను ఇప్పుడు చూపించింది వచ్చి పాండ్స్ టాల్కమ్ పౌడర్ అండి, ఫేస్కి యూస్ చేసే పౌడర్. ఇది కాకపోయినా మీ దగ్గర ఏది ఉన్నా కూడా ఏ పౌడర్ అయినా టాల్కమ్ పౌడర్ అనేది తీసుకోండి. బేబీస్కి వాడే టాల్కమ్ పౌడర్ ఉన్నా అదైనా తీసుకొని ఇలా ఒక స్పూన్ అయితే వేసుకోండి. చూస్తున్నారు కదా, ఒక స్పూన్ టాల్కమ్ పౌడర్ అనేది వేసుకున్నాను, ఫేస్ పౌడర్. తర్వాత ఈటింగ్ సోడా, తినే సోడా, వంట సోడా, మీకు అందరికి తెలిసింది ఫర్మెంటేషన్లో కానీ కుకింగ్ ప్రాసెస్లో కానీ దీన్ని ఎక్కువగా వాడుతుంటాం కదా. సో ఇది వచ్చి ఒక 2 స్పూన్స్ అనేది నేను వేసుకుంటున్నాను. ఒక స్పూన్ టాల్కమ్ పౌడర్, 2 స్పూన్ల వంట సోడా వేసుకొని ఈ మిక్స్చర్ని బాగా కలపండి. ఎందుకంటే టాల్కమ్ పౌడర్ చాలా స్మూత్గా ఉంటుంది, బేకింగ్ సోడా కొంచెం బరగ్గా ఉంటుంది. సో మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే, ఆల్రెడీ మనం బెడ్షీట్ని బెడ్ మీద పరుచుకొని ఉన్నాం కదా, ఒక టీ జాలి తీసుకోండి. అంటే మనకి టీ వడబోసుకోవడానికి నెట్ ఉంటుంది కదా, అది తీసుకొని అందులోకి టాల్కమ్ అంటే ఈ మిక్స్చర్ వేసుకొని ఇలా జల్లించినట్టు వేయండి. లేదా మీకు దగ్గర చిన్న జల్లెడు ఉందనుకోండి, చిన్న జల్లెడలో కూడా వేసుకుని మొత్తం దుప్పటంతా ఇలా జల్లించేసేయండి. నాది ఇది 6x6 అండి, చాలా పెద్ద బ్లాంకెట్. సో ఫ్రంట్ పార్ట్ చేస్తున్నాను, మళ్ళీ తిప్పి రెండో వైపు మళ్ళీ చేసుకుంటాను. అందుకని మీకు పై భాగం మాత్రం ఒక హాఫ్ మాత్రం చూపిస్తున్నాను. ఇలా ఈ పౌడర్ని మొత్తం గ్యాప్స్ లేకుండా మొత్తం చల్లుకోండి. అంటే నేను ఇక్కడ ఒక స్పూన్ టాల్కమ్ పౌడర్, 2 స్పూన్ల బేకింగ్ పౌడర్ ఒక్క సైడ్కి మాత్రమే తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇది ఒక్క సైడే, రెండో వైపు మళ్ళీ చేసుకోవాలి తిప్పించి. చూస్తున్నారా, ఇలాగైతే మొత్తం చల్లేసుకోవాలండి, ఎక్కడ గ్యాప్స్ లేకుండా మొత్తం కూడా. ఇలా మనం నెట్ కానీ జల్లెడ కానీ తీసుకున్నాం అనుకోండి, ఈక్వల్గా స్ప్రెడ్ అవుతుంది. అంటే బేకింగ్ సోడా పౌడర్ వేసాం కదా, అది కొంచెం ఇది కొంచెం కాకుండా మొత్తం కూడా సమంగా మనకు పరుచుకున్నట్టు అవుతుంది. ఇప్పుడు ఏంటంటే ఒక గ్లౌజ్ తీసుకోండి. మీ దగ్గర గ్లౌజ్ లేదనుకోండి, సాక్స్లు ఉంటాయి కదా పిల్లలు, ఈ పాత సాక్స్లు లేకపోతే పెద్దవాళ్ళు ఎవరైనా వాడిన సాక్స్లు ఉంటాయి కదా, ఆ సాక్స్ తీసేసుకొని ఇలా మొత్తం కూడా చేత్తో స్ప్రెడ్ చేయండి. డైరెక్ట్ చేత్తో అయితే స్ప్రెడ్ చేయొద్దు, లేదంటే మీ దగ్గర నాప్కిన్స్ కానీ ఈ కిచెన్ టవల్స్ అంటారు కదా, అవి ఉన్నా కూడా దాన్ని కూడా చేతికి చుట్టేసుకొని ఇలాగైతే మొత్తం స్ప్రెడ్ చేయండి. ప్లాస్టిక్ కవర్ మాత్రం వాడకండి. ఇలాగా మొత్తం కూడా మనం దుప్పటి మొత్తం కూడా స్ప్రెడ్ చేసేసి ఒక అరగంట సేపు అయితే దీన్ని వదిలేయాలండి. అంటే దగ్గర దగ్గర 20 నుంచి 20 నిమిషాల నుంచి 30 నిమిషాల వరకు మీరు వదిలేసుకోవచ్చు. ఒక అరగంట అయితే నేను వదిలేశాను. వదిలేసిన తర్వాత దీని క్లీనింగ్ ప్రాసెస్ ఎలా చేయాలో చూద్దాము. సో ఇప్పుడు మనము బేకింగ్ సోడా పౌడర్ అంతా పట్టేసింది కదా. ఇప్పుడు నేను ఒక టబ్లోకి ఒక హాఫ్ లీటర్ నీళ్లు తీసుకున్నానండి. హాఫ్ లీటర్ మంచినీళ్ళు తీసుకొని అందులోకి ఒక షాంపూ ప్యాకెట్ అండి, ఇది 1 రూపీ డవ్ షాంపూ ప్యాకెట్ అయితే మొత్తం వేసుకుంటున్నాను. సో మీ దగ్గర ఇలా షాంపూ అంటే తలకు వాడే షాంపూలు ఉన్నా వేసుకోవచ్చు, శానిటైజర్స్ ఉన్నా వేసుకోవచ్చు, కంఫర్ట్ ఉన్నా వేసుకోవచ్చు, డెటాల్ లిక్విడ్ ఉంటుంది కదండి అది ఉన్నా కూడా వేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. అంటే మనం హ్యాండ్ వాష్కి యూజ్ చేస్తాం చూడండి, హ్యాండ్ వాష్ లిక్విడ్ అది ఉన్నా కూడా వేసుకోండి. నేనైతే షాంపూ ఉందని షాంపూ వేసేసి నీళ్ళల్లో నురగ రాకుండా, ఎక్కువ నురగ రాకుండా జస్ట్ ఆ షాంపూ అంతా కలిసిపోయేలా కలుపుకోవాలి. తర్వాత ఇలా నేనైతే ఒక వైట్ తుండు తీసుకున్నానండి, టవల్ అంటాం కదా మనము ఒంటికి ఉపయోగించే టవలు. నేనైతే తెలుపు తీసుకున్నాను. మీ దగ్గర నాప్కిన్స్ లాంటివి ఏమన్నా ఉన్నా కూడా ఏ కలర్ తుండైనా తీసుకోండి, కాటన్ది తీసుకోండి. నేను మీకు డిఫరెన్స్ అంటే మురికి ఎలా పోతుందో చూపించడానికి ఇలా వైట్ అయితే తీసుకున్నాను. చూడండి, ఇలాగా ఈ నీళ్ళల్లో చక్కగా ఈ టవల్ని నీట్గా ముంచేసేసేయండి. బాగా ముంచి మొత్తం పీల్చుకున్న తర్వాత పిండేసేసేయండి. అంటే ఒక స్పూన్ 2 స్పూన్లు నీళ్లు దాంట్లో ఉండేలా చూసుకోండి, కానీ మరీ నీళ్లు కారేలాగా మాత్రం పెట్టకండి. ఇలా మొత్తం పిండేసుకోండి. చూడండి, నేను వాటర్ అంతా పిండేసాను, దీన్ని పక్కన పెడదాము. ఇప్పుడు ఈ టవల్కి మనం ఏం చేయబోతున్నాం అంటే చూడండి, నేనైతే ప్రెషర్ కుక్కర్ తీసుకున్నాను. ఈ ప్రెషర్ కుక్కర్ మూత అయితే తీసుకుంటున్నాను, పాత్ర పక్కన పెట్టేశాను. ఈ మూతకి గ్యాస్ కట్ లేదు, పైన వెయిట్ లేదండి, మామూలుగా లిడ్ అయితే తీసుకున్నాను. తర్వాత టవల్ని పెద్దదిగా అంటే ఓపెన్గా పరుచుకున్నాను. ఇలా పరుచుకున్న తర్వాత ఈ టవల్ని ఇలాగా ప్రెషర్ కుక్కర్ మూతకి సీల్ చేసేసేయండి. చక్కగా ముళ్ళు మనం మూటలు కడతాం కదండి, బట్టల మూటలు ఎలా కడతారు అలాగా ఇలా చక్కగా టైట్గా మూటలాగా కట్టేసేసేయండి. లోపల మనకి కుక్కర్ మూత అనేది ఉండిపోతుంది. చూడండి, ఇలా టైట్ కట్టేసేసిన తర్వాత ఇప్పుడు మనం క్లీనింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ పొడవుగా ఉంది కాబట్టి ఫస్ట్ ఒక సైడ్ హాఫ్ చేసి తర్వాత రెండో సైడ్ ఇంకొక హాఫ్ తర్వాత చేస్తాను. సో ఇలా చక్కగా టక్ చేసుకుని టైట్గా టక్ చేసేసేయండి ఆ టవల్ని. తర్వాత మొత్తం ఇలాగ తుడుచుకుంటా వెళ్ళండి ఆ బ్లాంకెట్ మీద అంతా. ఆల్రెడీ అరగంట అయింది కదా మనం వేసిన బేకింగ్ సోడా అలాగే టాల్కమ్ పౌడర్ కాంబినేషన్ ఒక అరగంట అయింది కాబట్టి మొత్తం లోపలికి వెళ్ళిపోయి ఉంటుంది అనమాట. ఆ రంధ్రాల లోపలికి అంతా కూడా చక్కగా ఇలా తుడుస్తూ రండి. వస్తే మీకు మొత్తం నేనైతే హాఫ్ అయితే క్లీన్ చేశాను. హాఫ్ క్లీన్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను చూడండి, హెయిర్ ఉంది చూస్తారా, గమనించండి. చిన్న చిన్న వెంట్రుకలు అనేది దాంట్లోకి ఇరుక్కో ఉంటాయి, అవి కూడా వచ్చేస్తాయి మీరు ఇలా క్లీన్ చేస్తే. అలాగే మురికి అనేది ఎలా వచ్చిందో మీరు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. మురికైతే నీట్గా వచ్చేస్తుందండి చూడండి. ఇవి ఆల్రెడీ మనము చలికాలం అయిన తర్వాత వాష్ చేసి లోపల పెట్టేసుకుంటాం కదా, సో మళ్ళీ తీసి ఏమైనా డస్ట్ ఉంటే ఇలాగైతే నేను క్లీన్ చేస్తున్నాను. ఇవి వారానికి ఒకసారి మీరు ఈ ప్రాసెస్లో అయితే ఈ దుప్పటిని ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఎందుకంటే మగ్గు వాసన వస్తాయండి ఇవి, చలికాలం కాబట్టి తేమ అనేది ఎక్కువ ఉంటుంది. చూస్తున్నారా మురికి అంచులు వెంబడంతా మురికి కనిపిస్తుంది చూస్తున్నారా, బాగా అబ్జర్వ్ చేయండి. చూడండి, బాగా అబ్జర్వ్ చేస్తే మీకు ఆ డిఫరెన్స్ తెలుస్తుంది. ఇప్పుడు ఏం చేయాలంటే రెండోసారి మళ్ళీ, అంటే మనకు ఒకసారి క్లీన్ అయిపోయింది కదా, ఇప్పుడు రెండోసారి మళ్ళీ అదే షాంపూలో ఇలా డిప్ చేసుకొని బాగా పిండేసేసిన తర్వాత నేను ఇప్పుడు క్లాత్ని అయితే డబల్ ఫోల్డ్ వేసి పెడుతున్నాను కుక్కర్ మూత. అంటే మీకు రెండోసారి కూడా ఎంత మురికి వచ్చిందో చూపించాలి కదా, అందుకని ఇలా డబల్ ఫోల్డ్ అయితే వేసుకొని ఇలా కుక్కర్ మూత ఒక కార్నర్ నుంచి పెట్టుకుంటున్నాను. గమనించండి, సో ఇలా పెట్టేసేసుకొని ఇప్పుడు అంటే ముందు వైపు అయిపోయింది కదా, ఇప్పుడు లాంగ్గా పెట్టాం కాబట్టి అటు సగం అనేది క్లీన్ చేయాలి, రెండో వైపు అనేది క్లీన్ చేసి చూపిస్తాను చూడండి. ఇటు అయిపోయింది, ఇప్పుడు అటు ఇలా మంచం మీద వేసుకున్నారనుకోండి మీరు చక్కగా అటు ఇటు సగం సగంగా చక్కగా క్లీన్ చేసేసుకోవచ్చు. బాగా పెద్ద 6x6 మంచం ఉందనుకోండి, పెద్దగా ఒకేసారి పని అయిపోతుంది. ఇప్పుడు నాకు రెండోసారి మళ్ళీ తిరగేసి మళ్ళీ చేసుకోవాల్సి వస్తుంది. చూడండి ఇలాగ చక్కగా మొత్తం కూడా ఆ క్లాత్ని టైట్ కట్టేసేసి ఇలా రుద్దుతూ ఉండండి. ఒక 5 నిమిషాలు మీరు అలా స్క్రబ్ చేయగానే మీకు మురికి మొత్తం కూడా లాగేసుకుంటుంది. చూడండి ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు. నేను డబుల్ ఫోల్డ్ వేసాను కదా, చూడండి మురికి చూస్తారా ఎట్లా వచ్చిందో, ఆ రౌండ్ అనేది మీరు గమనించవచ్చు. ఇలాగా ఈ సైడ్ వచ్చి ఇందాక చేసింది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇది ఇప్పుడు చేసింది, ఇందాక చేసింది అయితే అక్కడ ఉంది. సో చూడండి ఇలాగా మురికంతా అయితే నీట్గా గమనిస్తే మీకు తెలుస్తుంది. బాగా చూడండి మురికి అయితే ఈజీగా వచ్చేస్తుంది. చిన్న చిన్న వెంట్రుకలు, పోగులు, డస్ట్ మొత్తం క్లియర్గా వచ్చేస్తుందండి. Excellent and best tip. నీళ్ళల్లో ముంచకుండా చక్కగా మనం ఇలాగా రగ్గుల్ని, లావు లావు దుప్పట్లని ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా. ఇప్పుడు ఈ ప్రాసెస్ అంతా అయిన తర్వాత మీరు ఈ బ్లాంకెట్ని తీసుకుని వెళ్ళి మీకు దండాలు ఉంటాయి కదా బట్టలు ఆరేసుకునేవి, వాటి మీద అయితే వేసేసేయండి. ఒక అరగంట సేపు ఎండలో ఉంటే నీట్గా ఆరిపోతాయి. తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకొని జనరల్గా యూజ్ చేసుకోవచ్చు. ఇలా వారానికి ఒకసారి, 15 రోజులకు ఒకసారి ఈ మెథడ్లో మీరు ఈ రగ్గుల్ని, కంబళ్ళని అయితే క్లీన్ చేసుకోవచ్చండి. మీకు కానీ నా ఐడియా నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యేలా చేస్తుంది. So please like and support me. Thank you for watching.